Hi friends, welcome back to our study house. నేను మీ SANJU SaNDeEP. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే కలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 9న డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జిల్లా నియామక కమిటీ డిఎస్సి తాత్కాలికంగా ఎంపికైన అభ్యర్థులకు జిల్లాలోని ధృవపత్రాల పరిశీలన శనివారంతో అయితే ముగిసింది. అయితే ఇది 1:3 నిష్పత్తుల చొప్పున జిల్లాల వారీగా, కేటగిరీల వారీగా మెరిట్ జాబితానైతే విద్యాశాఖ విడుదల చేసిన విషయం తెలిసిందే. మంగళవారం నుంచి అన్ని జిల్లాల్లోనూ ధృవపత్రాల పరిశీలన ప్రారంభమైంది. అయితే జిల్లా స్థాయిలో అభ్యర్థులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఏర్పాటు చేశారు. అన్ని జిల్లాల్లో సుమారు 93 నుంచి 95% వరకు అభ్యర్థులు హాజరైనట్లు విద్యాశాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈ నెల 9న డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ఉంటారు కదా, వారికి హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క నియామక పత్రాలను అయితే అందజేస్తారు. ఇందుకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు అయితే ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానం ద్వారా సిబిఆర్టీలో డిఎస్సి రాత పరీక్షలు నిర్వహించింది ప్రభుత్వం. గత నెల 30న డిఎస్సి ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రాష్ట్రంలోని 33 జిల్లాల్లో మొత్తం 25,924 మంది అభ్యర్థులను దరఖాస్తుల పరిశీలనకు ఆహ్వానించగా వారిలో కేవలం 24,466 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యారు. 1,458 మంది గైర్హాజరయ్యారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 1530 మంది ఆహ్వానిస్తే వారిలో 1525 మంది వెరిఫికేషన్కి హాజరయ్యారు. అత్యధిక గైర్హాజరైనది హైదరాబాద్ జిల్లాలోనే జరిగింది. అయితే ఇక్కడ 1537 మందిని వెరిఫికేషన్ కోసం ఆహ్వానించగా వారిలో 1355 మంది హాజరయ్యారట. అయితే 182 మంది గైర్హాజరైనట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఒక్కరికే 2 పోస్టులు రావు అంటూ రావడం అయితే జరిగింది. అయితే డిఎస్సిలో అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ అంటే ఎస్ఏ, సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటి పోస్టుల్లో ఏదో ఒకదానికి మాత్రమే ఎంపిక అయ్యేలా పాఠశాల విద్యాశాఖ అయితే చర్యలు చేపట్టింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు 2 లేదా 3 పోస్టులకైతే ఎంపికైనట్లు పరిస్థితి నెలకొంది. వారు ఏదైనా ఒకదాంట్లో మాత్రమే చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా అయితే ఉంటాయి. ఈ పరిస్థితిని నివారించేందుకైతే తొలుత ఎస్ఏ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు అయితే తెలిపారు. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైన వారిది ఇస్తారట. మొదటి జాబితాలో ఉన్న వారు ఎవరైనా రెండో దానిలోనూ ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్లో ఉన్న వారిని చేరుస్తామని స్పష్టం చేశారు. ఆ మేరకు సాఫ్ట్వేర్ను కూడా సిద్ధం చేశామని తెలిపారు.
అయితే ఉదాహరణకు సిద్దిపేట జిల్లాలో 43 మంది అభ్యర్థులు 2-3 పోస్టులకైతే ఎంపిక అయిన జాబితాలు ఉన్నారు కదా. అయితే వారికి DO కార్యాలయం సిబ్బంది ముందుగానే ఫోన్ చేస్తున్నారంట. ఎందుకంటే ఏ పోస్టు కావాలో డిక్లరేషన్ చేసుకోమని చెప్తున్నారంట. మొత్తం 11,062 ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించిన 1:3 నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలన శనివారం అర్ధరాత్రి వరకు కొనసాగింది. మరోవైపు ఖాళీలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు కూడా అన్ని జిల్లాల్లో ధృవపత్రాల పరిశీలన చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి ఒక ప్రకటనలో అయితే కోరారు. తక్కువ సమయంలో టీచర్లకు నియామక పత్రాలు ఇవ్వనుండడం అభినందనీయమని తెలిపారు. ప్రత్యేక అవసరాలు పిల్లలకు బోధించేందుకు ఈసారి 220 ఎస్ఏలు, 796 ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. వీటికి టెట్ అవసరం లేదని గత ఏప్రిల్లో 62 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో అయితే 17 జిల్లాల్లోనే ధృవపత్రాల పరిశీలన చేశామని, 16 జిల్లాల్లో జరగలేదని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. టీచర్ పోస్టులకు పోటీపడిన వారిలో అధిక శాతం మంది మహిళలే ఉన్నారు. వివాహం ముందు తర్వాత వారి ఆధార్ కార్డులో ఇంటి పేర్లు, ఇతర వివరాలు వేరుగా ఉండడంతో ధృవపత్రాల పరిశీలన సందర్భంగా డిఓలు ఏం చేస్తున్నారంటే అభ్యర్థుల యొక్క భర్తలు ఉంటారు కదా, వారిని పిలిచి వారితో ఒక లెటర్ కూడా రాయించుకుంటున్నారంట. అయితే మరి ఈ ధృవపత్రాల పరిశీలనకు ఎంతమంది హాజరయ్యారంటే 24,466 మంది హాజరయ్యారంట. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీలో భాగంగా ధృవపత్రాల పరిశీలనకు మొత్తము 25,924 మందికి అవకాశం కల్పించగా 24,466 మంది హాజరైనట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. అంటే 1,458 మంది రాలేదంట. వికారాబాద్ జిల్లాలో 923 మందికి 400 వచ్చారు. కొత్తగూడెంలో 1018కి 936 వచ్చారు. హైదరాబాద్లో 1537కి 1355 మంది హాజరయ్యారంట. మంచిర్యాల జిల్లాలో అయితే 715 మందికి ఒక్కరు మాత్రమే హాజరయ్యారు, అంటే 714 మంది వచ్చారు అక్కడ. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే డిఎస్సిలో పోస్ట్ బ్యాక్లాగ్ కాకుండా చూడాలి అంటూ రాష్ట్ర డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్ అంటూ రావడం అయితే జరిగింది. డిఎస్సిలో పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా చూడాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి అయితే కోరారు. ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టులకు సంబంధించి 120 పోస్టులు డిఎస్సిలో బ్యాక్లాగ్ కాకుండా వాటిని ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జనరల్ కేటగిరీలో జత చేస్తే ప్రతి అభ్యర్థికి వెసులుబాటు ఉంటుందన్నారు. అయితే బార్డర్ మార్కులు ఉన్నవారికి జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుందని, దీంతో ప్రతి జిల్లాలో ఉన్న ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు జనరల్ కేటగిరీలో జత చేయాలని విజ్ఞప్తి చేశారు. నాన్ లోకల్ కోటాలో ఇతర రాష్ట్రాలకు చెందిన కొంతమంది అభ్యర్థులు ఓపెన్ 5%లో సెలెక్ట్ కాకుండా వారిని 1:3లో జాబితాలో పెట్టారన్నారు. అలాంటి వారిని ఆ జాబితా నుంచి తొలగించాలని కోరారు. నెక్స్ట్ చూసినట్లయితే 2008లో డిఎస్సి అభ్యర్థులకు నష్టం కలగనివ్వను అంటూ రావడం జరిగింది.
అయితే ఈ 2008లో జరిగిన డిఎస్సిలో నష్టపోయిన అభ్యర్థులను కాంట్రాక్ట్ పద్ధతిని అయితే విధుల్లోకి తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అందులో ఉమ్మడి వరంగల్ జిల్లాలో 400 పైగా అభ్యర్థులుండగా భూపాలపల్లి జిల్లాకు 80 మంది పైచిలుక ఉన్నారు. ఇప్పటికే వీరిని దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం అయితే కోరింది. ఈ ప్రక్రియ పూర్తయితే కాంట్రాక్టు పద్ధతిన మరికొందరు కూడా ఉపాధ్యాయులు అయితే రానున్నారు. 2008లో డిఎస్సి పరీక్ష రాసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు నష్టపోకుండా ప్రభుత్వం ఏం చేస్తుందంటే కాంట్రాక్ట్ పద్ధతిలో అప్పటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాన్ని మళ్ళీ కల్పిస్తుంది అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెవెన్యూ శాఖలో కొత్తగా 5,000 కొలువులు అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో కొత్తగా మరో 5,000 సర్కారు కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఈ ఉద్యోగాలను కల్పించాలని నూతన ప్రాయంగా నిర్ణయించింది. ఈ పోస్టుకు junior revenue officer, village revenue secretary వంటి కొన్ని పేర్లను పరిశీలిస్తుంది. మొత్తం 10,054 రెవెన్యూ గ్రామాలు ఉండగా సగం గ్రామాలకు ఈ రెవెన్యూ అధికారులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లోనే నియమించాలనేది భావిస్తుంది. అంటే 5,000 మందికి కొత్తగా ఉద్యోగాలు అయితే రానున్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే తెలంగాణ బియ్యం కావాలన్న ఫిలిప్పీన్స్ అంటూ రావడం జరిగింది. తెలంగాణ బియ్యం కావాలని ఫిలిప్పీన్స్ అయితే కోరింది. ఆ దేశ ఆహార వ్యవసాయ శాఖ మంత్రి రోజర్స్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఈ విషయంపై చర్చించారు. ఆ దేశ ప్రతినిధులు కొద్ది రోజుల క్రితం రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ కమిషనర్ డిఎస్ చౌహాన్ ఇతర నిపుణులతో అయితే మాట్లాడి వెళ్లారు. శనివారం ఇక్కడ పౌర సరఫరాల భవనం నుంచి వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు ఫిలిప్పీన్స్ మంత్రి అయిన రోజర్స్ పాల్గొన్నారు. తెలంగాణ నుంచి 3 లక్షల టన్నుల బియ్యం ఎగుమతులపై ప్రతిపాదనపై ప్రాథమికంగా అయితే చర్చించారు వీరిద్దరూ. తెలంగాణ బియ్యం నాణ్యత గణనీయంగా మెరుగుపడిందని మంత్రి తెలిపారు. తెలంగాణలో ధాన్యం రకాలు, బియ్యం నాణ్యతపై వివరించారు. ప్రస్తుతం విదేశాలకు బియ్యం ఎగుమతులపై 10% సుంకం అయితే ఉంది. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న నేపథ్యంలో బియ్యం ఎగుమతులపై సుంకం మినహాయింపుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి అయితే పెట్టింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే నిర్ణయించారు. త్వరలో ఫిలిప్పీన్స్కు వెళ్లే మరో దఫా చర్చలు అయితే జరపనున్నారు. ఈ ప్రక్రియ కొలిక్కి వచ్చాక బియ్యం ధరపై నిర్ణయం ఉంటుందని పౌర సరఫరాల శాఖ వర్గాలు అయితే సమాచారం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అంతర్జాతీయ ఇంధన సామర్థ్య కూటమిలో సభ్య దేశంగా చేరనున్న భారత్ అంటూ రావడం జరిగింది. అంతర్జాతీయ ఇంధన సామర్థ్య కూటమి అంటే ఇంటర్నేషనల్ ఎనర్జీ ఎఫిషియన్సీ హబ్లో సభ్య దేశంగా అయితే భారతదేశం చేరేందుకు ఆసక్తి వ్యక్తీకరణ లేక లెటర్ ఆఫ్ ఇంటెంట్పై సంతకం చేయాలని కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. అంతర్జాతీయ ఇంధన సామర్థ్య కూటమి ఈ యొక్క ఇంటర్నేషనల్ ఎనర్జీ ఎఫిషియన్సీ హబ్ ప్రపంచవ్యాప్తంగా ఇంధన రంగంలో సహకారాన్ని పెంపొందించుకోవడానికి మరియు సామర్థ్యాన్ని ప్రోత్సహించడానికి అంతర్జాతీయ వేదికగా పనిచేస్తుందని, భారత్ స్వదేశంగా ఉన్న అంతర్జాతీయ భాగస్వామ్య ఇంధన సహకారము ఈ యొక్క స్థానంలో 2020లో స్థాపించిన ఈ కూటమి విజ్ఞానం మరియు ఉత్తమ పద్ధతులను సృజనాత్మకంగా పరిష్కారాలను పంచుకునేందుకైతే ప్రభుత్వాలు, అంతర్జాతీయ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు ఏకతాటిపైకి తీసుకొస్తుంది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే యూనిఫైడ్ డేటా ఐవెస్ నివేదిక అంటూ రావడం జరిగింది. యూనిఫైడ్ డేటా ఐవెస్ పేరుతో Japan International Cooperation Agency, Boston Consulting Group సంయుక్తంగా విడుదల చేసిన నివేదిక 2030 నాటికి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఏడాదికి 3 నుంచి 4 ట్రిలియన్ డాలర్లను సాధించగలవని తెలిపింది. అభివృద్ధి చెందుతున్న దేశాల సమ్మిళిత ఆర్థిక వృద్ధికి డిజిటల్ పబ్లిక్ ఏంటిది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కీలకమైన అంశాన్ని అయితే పేర్కొంది. డిజిటల్ గుర్తింపు కోసం వినియోగించే ఆధార్, డిజిటల్ చెల్లింపుల కోసం యూపీఐ వంటి కార్యకలాపాలతో డిపిఐపై భారత్ దృష్టి అయితే సారించిందని, ఇది సమ్మిళిత వృద్ధికి తోడ్పడుతుందని నివేదిక వెల్లడించింది. యూడిహెచ్లు ప్రపంచవ్యాప్తంగా బాధ్యతాయుతమైన సమాచారాన్ని పంపడంతో పాటు ప్రపంచ భవిష్యత్తును విప్లవాత్మకంగా మారుస్తాయని కూడా పేర్కొంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.